నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణంలో ఘనంగా గుడ్ ఫ్రైడే వేడుకలను క్రైస్తవులు తమ కోసం ప్రాణాలు అర్పించిన యేసుక్రీస్తును భక్తి శ్రద్ధలతో తలుచుకున్నారు. కొత్తగూడెం పట్టణంతో పాటు వివిధ గ్రామాలలో క్రైస్తవులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. యేసు త్యాగాన్ని తలుచుకుంటూ కొత్తగూడెం పట్టణంలోని వివిధ చర్చిలలో క్రైస్తవులంతా భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు చేశారు. లోకరక్షణ కొరకు మరణించిన యేసు కోసం ఉపవాసాలు ఉండి ప్రార్థనలు చేశారు.
ఒక దొంగ దాగి ఉండవచ్చు. చిన్నప్పటి నుండి అమ్మ చేతి వంట నుంచి మనం ఎదిగేంత వరకు కూడా ఏదో ఒక సందర్భంలో వితౌట్ ప్రయర్ పర్మిషన్, అంటే ఒక దొంగ గురించి జాగ్రత్తగా మనం ఆలోచిస్తే, దొంగ గురించి, దొంగలు మంచి వాళ్ళు ఉంటారా? దొంగలు, it has a negative connotation. Negative connotation అంటే వాడు తప్పిదము చేసిన వాడు శిక్షకు అర్హుడు అనే మాట మనం చూస్తున్నాం. జనరల్ గా మనం వీడు మంచి దొంగ, లేకపోతే నేర్పరి గల దొంగ, వీడు ఘనమైన దొంగ, ఇలా కొన్ని మాటలు మనం చూడవచ్చు. ఒకసారి ముంబై నగరం ధనమును దొంగలించి బయటికి వస్తున్న సమయాన తప్పించుకోలేక ఇంట్లో
ఈ వార్త ఇంతటితో సమాప్తం. నమస్కారం.